నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక కార్యక్రమంలో నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాకివాయి గ్రామానికి చెందిన బొడ్లమ్మూడి శ్రీహరి కలెక్టర్ కు వెనతీ పత్రం అందజేస్తూ తమ తాతల కాలం నాటి పొలం ఏడు ఎకరాలలో తమ తండ్రికి భాగమైన రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్ల భూమిని అనుభవిస్తున్నామని నేను ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న రీత్యా కౌలుకు ఇవ్వటం జరిగిందని స్థానిక ఎంఆర్ఓ నాకు చెందవలసిన రెండెకరాల ముప్పై మూడు సెంట్ల భూమిని సాగు చేసుకున్న వారికే చెందుతుందని నోటీసులు ఇస్తున్నారని ఈ విషయమై ఆత్మకూరునందు కోర్టులో కేసు వేయటం జరిగిందని కానీ అధికారులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఈ పొలం మీద నేను బ్యాంకు ద్వారా రుణం కూడా పొంది ఉన్నానని కావున అధికారులు పరిశీలించి నా పొలం నాకు ఇప్పించవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు మేము వృత్తిపరంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులుగా ఐబిఎం కంపెనీలో జాబ్ చేస్తున్నాను గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అక్కడ నేను జాబ్ చేస్తున్నాను నాకు మా తాతగారి మా తాతగారి నుంచి నుంచి ఆస్తి వచ్చేస్తే రెండు ఎకరాల ముప్పై మూడు సెంట్లు దానికి సంబంధించిన వన్ వి అడంగలు కానీ పాస్బుక్లు కానీ ఈవెన్ మొత్తం పాస్పోర్ట్ కానీ మొత్తం కూడా నేను సబ్మిట్ చేశాను కానీ మా ఎంఆర్ఓ గారు ప్రతి నెల రెండో ప్రతి నెల ఒకటేసారి మీ నుంచి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి మీ నుంచి ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి మా పంచాయతీ ఆఫీస్లో పోస్ట్ చేస్తూ నానా రబస్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు ప్రతి నెల వచ్చి మాకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయమండి ఒకసారి సబ్మిట్ చేసినా ఎందుకు నాలో సబ్మిట్ చేయమంటున్నాడో అర్థం అవట్లేదు అదీ కాక ఈ పొలం ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి వేరే వాళ్ళకి డైరెక్ట్గా పట్టాలు చేయి రెడ్డి బతుని గిరిబాబు అనేది పట్టాలు చేపిస్తాను అని చెప్తున్నారు అతనికి పొలమే లేదు తను వచ్చేసి మాదాల రాగయ్య అనే దగ్గర కొనుక్కున్నాను అంటున్నారు ప్రస్తుతానికి ఇప్పుడు మాదాల రాగయ్య దగ్గర పొలం చేస్తున్నాడు రెడ్డి బతుని గిరిబాబు పొలం చేస్తున్నారు వాళ్ళని వదిలేసి ఎంతసేపటికి మీరు అనుభవం కింద లేరు మీ పొలం మాకు మీ పొలం వాళ్ళకి సబ్మిట్ చేస్తాము వాళ్ళు ఎన్నో ఎల్ చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇలా ప్రతి విధంగా ఇబ్బంది పెడుతున్నారు అడంగల్లో మా తాత తాతపారి మీరే ఉంది మా తాతగారి నుంచి మా నాన్నగారికి వచ్చింది ఆ డాక్యుమెంటేషన్ అన్ని నేను సబ్మిట్ చేశాను పాస్బుక్లు కూడా అట్లాగే ఉన్నాయి సార్ కలెక్టర్కి ఇంత ముందు కూడా నేను ఒకసారి ఇచ్చాను ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు వచ్చేసి మళ్ళీ రీసర్వే చేయమని చెప్పారు ఎఫ్ లైన్ కట్టమన్నారు ఎఫ్ లైన్ కట్టాను దాంట్లో కూడా ఏంటంటే నేను ఎకరా ఆరు సెంటులు మాత్రమే చేస్తున్నట్టు అని తేలింది కొర భిన్నాలు చేసి మా పొలం మాకు చూపించమన్నా కూడా అది కుదరదు అనుభవం కింద వాళ్ళకే చేయాలని చెప్తున్నారు ఈ రోజు ఇచ్చిన నోటీసులో మీకు కావాలంటే నేను చూపిస్తాను రెండు ఎకరాల ముప్పై మూడు సెంటులు కూడా మొత్తం వాళ్ళకే రచిస్తాము అని చెప్తున్నారు అంటే ఇన్ని రోజులు మేము చేసుకునేది అది అనుభవం కింద రాదా అలా అనుభవం కింద వాళ్ళు చేస్తారని యత్స్తున్నారు ఇట్లా నా ఒక్కడదే కదండి ప్రస్తుతానికి మూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ముప్పై సెంట్లు గిరిబాబుకు రావాల్సింది కాను ఏడు ఎకరాలు మొత్తం నాలుగు రాసిస్తారని చెప్తున్నారు నజీర్ బాస్ అని అతను ఎవరో కూడా తెలియదు కానీ అతను కూడా అట్లాగే పాస్ బుక్ చేస్తామని చెప్పేసి డెడ్ లైన్ ఐదో తేదీ అని చెప్పేసి ఇట్లా మాకు నోటీసులు ఇచ్చి ఊర్లో పంచాయతీ గ్రామీణ ఆఫీస్లో పరువు తీస్తున్నాడు ఈవెన్ మాకు ఎక్కడో జాబ్ చేసుకున్న వాళ్ళకి మాకు మెసేజ్ కూడా రావట్లేదు లింక్ రావట్లేదు ఇది మేము ఆల్రెడీ మా నంబర్లన్నీ ఆధార్కు లింక్ చేసి పెట్టున్నాం ఎందుకని రావట్లేదంటే తెలియదని చెప్తున్నారు డైరెక్ట్గా నేను పంచాయతీ ఆఫీసులో అంటిస్తున్నాము ఎక్కడో పంచాయతీ ఆఫీసు ప్రతిరోజు చెక్ చేసుకోలేరు కదండి డెడ్ లైన్ ప్రకారం వచ్చి ఎవరు అని అయినా లాస్ట్ టైం నేను వచ్చాను మా లాయర్తో వచ్చి నేను డాక్యుమెంటేషన్లో కోర్టులో ఫైల్ చేసిన డాక్యుమెంటేషన్ సహా ఇచ్చాను అది ఇవ్వలేదని అన్నారు మళ్ళీ అదేవిధంగా అదేవిధంగా రిపీటెడ్గా చేస్తున్నారు వాంటెడ్గా నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇమీడియట్గా ఫస్ట్ పాస్బుక్లు జారీ చేస్తే ఆ తర్వాత మళ్ళీ కేసు ప్రకారం రుటీన్గా చిక్కుతూ ఉండొచ్చు అని ఉద్దేశంతో ఇలా చేస్తున్నారని మా గ్రామ గ్రామ ప్రజల ద్వారా సమాచారం అందినది దానికోసం మళ్ళీ నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసి ఇలా అర్జీ ఇచ్చాను సార్ ఇట్లా కానీ రిపీట్ అయితే సస్పెండ్ చేస్తామని అన్నారు సార్ చెప్పిన ప్రకారం అయితే నా విధంగా నాకు తోచిన విధంగా నేను కూడా మీడియా వద్దకు వస్తున్నాను నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఫైల్ నేను సబ్మిట్ చేస్తున్నాను యథావిధిగా వాళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంటేషన్ ఏ విధంగా నేను వాళ్ళు ఎవరి దగ్గర కొన్నారు ఎవరి దగ్గర ఉన్నాయో ప్రతి ఒక్క డాక్యుమెంటేషన్ నేను మీడియా పూర్వకంగా నేను సమర్పిస్తాను ఇవన్నీ నేను ఎంఆర్ఓ ఆఫీస్ కాపీలో వాళ్ళు ఐ మీన్ ఐ మీన్ పంచుకోవాలనుకున్నప్పుడు సర్వే చేయాలనుకున్నప్పుడు ఈ డాక్యుమెంటేషన్ చూడండి కానీ సర్వే చేయరు ఇవన్నీ దొంగ డాక్యుమెంటేషన్ పుట్టించారు అయినా కానీ ఊర్లో సపోర్ట్ తీసుకొచ్చేసి ఒక ఉపాధ్యక్షులు లీడరు అమ్మినతను అతను ఊర్లో మొత్తం చేసుకొచ్చి నా కులం నాది అనుభవం కింద చేయండి అనుభవం కింద చేయండి అని ఇలా హరాస్మెంట్ చేస్తున్నారు సార్ మమ్మల్ని